చాలా ప్రజలు ఆనందంగా తరలిస్తా ఉన్నారు. నార్మల్గా ప్రైవేట్గా వాళ్ళే అరేంజ్ చేసుకున్నారు, పార్టీ పరంగా కూడా చేస్తా ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ సభ జయప్రదం కాబోతా ఉంది.
సార్, మొదటి నుంచి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి ప్రచార ఆర్భాటాలు చేసుకోవడానికి ఇందులో భాగంగానే
ఏడు సార్ ఏడు సార్ ఎందుకంటే పదకొండు సీట్లు వస్తే సభకొచ్చి మాట్లాడలేని పిరికి నాయకుడు, చేతకాని నాయకుడు, అసమర్థ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే సభకు రా. నీ పాపాలేంటి, నువ్వు చేసిన దోపిడీ కార్యక్రమాలు ఏంటి, నీ చరిత్ర మొత్తం, నీ దోపిడీ చరిత్ర అంతా కూడా సభలో చర్చ జరుగుద్ది. ఆ చర్చ జరగటం సమాధానం చెప్పుకోలేకే నువ్వు శాసనసభ ముఖం చూడకుండా సంతకాలు పెట్టి పారిపోయావు. రేపు సభకు రాకపోతే ఉన్నది కూడా ఊడిపోతుంది. ప్యాలెస్లో పడుకుంటాడు. పులివెందుల్లో డిపాజిట్లు దక్కని నువ్వు ఎన్ని ఓట్లు? ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి. సిగ్గుండాలి. ఇంకా ధర్నాలని ఈ కార్యక్రమాలని నీకు దమ్ము. నీ జడ్పీటీసీ పరిధి, నీ నియోజకవర్గంలో, నువ్వు శాసనసభ్యుడిగా ఉన్న నియోజకవర్గంలో పులివెందుల్లోనే నువ్వు డిపాజిట్లు కోల్పోయావు. అర్థమైందా రాజా? కాబట్టి ఇంకా నువ్వు మాట్లాడే నైతిక హక్కు లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సభకు వచ్చి మాట్లాడు, శాసనసభకు వచ్చి మాట్లాడు. సమాధానం చెప్పే సత్తా మా శాసనసభ్యుల దగ్గర ఉంది, మా నాయకుల దగ్గర ఉంది, మా మంత్రుల దగ్గర ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, pawan kalyan గారు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు. సమాధానం చెప్పు.
సార్, పులివెందుల ఫలితాలే.
నుంచోటానికి అభ్యర్థులు కూడా దొరకరు. కూటమి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున బహిరంగ సభను పదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి లక్షలాది మందితో ఈ బహిరంగ సభ జరగబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ బాబు, బాలయ్య బాబు, మొత్తం రాష్ట్రంలో కూటమి నాయకులు మొత్తం అందరూ కూడా ఇక్కడ రాబోతూ ఉన్నారు. ఇవాళ నియోజకవర్గంలో కూడా, జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున రాబోతూ ఉన్నారు. మేము కూడా రాయదుర్గం నియోజకవర్గంలో కాలవ శ్రీనివాస్ గారు మేము కూడా రెండు రోజుల నుంచి అక్కడ సభలు ప్లస్ మండలాల్లో తిరుగుతున్నాం, గ్రామాల్లో. ఎందుకంటే సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున బలంగా ప్రజల్లోకి వెళ్ళాయి. ముఖ్యంగా తల్లికి వందనం కావచ్చు, స్త్రీ శక్తి బస్సులు, మహిళా కార్యక్రమం స్త్రీ శక్తి కార్యక్రమం కావచ్చు, అట్లాగే రైతులకు ఇచ్చిన అన్నదాత సుఖీభవ మరి ఏడు వేలు డబ్బులు కావచ్చు, మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు బలంగా ప్రజల్లోకి వెళ్ళాయి. చాలా పెద్ద ఎత్తున కృతజ్ఞతగా తక్కువ కాలంలో పది లక్షల కోట్లు అప్పచెప్పి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి అప్పులు. ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అందరూ కూడా కలిసి లోకేష్ గారు కూడా పెద్ద ఎత్తున ఢిల్లీ వెళ్ళి అన్ని శాఖల అధికారులతో కూడా మాట్లాడి వస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు జరగబోయే బహిరంగ సభ నవ్వుతో నభవిష్యత్తు తెలియదు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పథకాలు బలంగా ప్రజల్లోకి వెళ్ళాయని తెలియజేయడానికే రేపు కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలిరాబోతున్నారు. బ్రహ్మాండంగా ఈ సభ జయప్రదం అవుతుంది.
సో పదో తేదీ సూపర్ సిక్స్ నిర్వహిస్తుంటే ఇక్కడ అనంతపురంలో తొమ్మిదో తేదీ అనంతపురం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ధర్నాలు, రైతులకు ఏం చేయడం లేదు అని చెప్పని అంటున్నారు.
పదకొండు మంది గెలిచి శాసనసభకు వచ్చి మాట్లాడలేని అసమర్థ నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
రైతు పోరు కార్యక్రమం లాంగ్.
అవినీతి కుంభకోణాల్లో, లిక్కర్ కుంభకోణాల్లో, అన్ని కుంభకోణాల్లో వాళ్ళ నాయకులంతా కూడా జైలు బాటలో ఉన్నారు. ఇవాళ సభకు వచ్చి మాట్లాడలేని వాడు బయటకు వచ్చి కార్యక్రమాలు చెప్పి బెంగళూరు ప్యాలెస్లో పడుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలకి ఎవరో కూడా పెద్ద పట్టించుకోవట్లేదు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే శాసనసభకు వచ్చి మాట్లాడు.
Okay sir.